ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన హిందూ ధర్మంలో Suryudu జీవనానికి మూలాధారం, ఆరోగ్య ప్రదాత. కానీ ఒక ప్రశ్న చాలామందికి ఉంటుంది, suryadevudu ఏడు గుర్రాల రథంపై మాత్రమే ఎందుకు ప్రయాణిస్తాడు? ఆ ఏడు గుర్రాలు ఏం సూచిస్తాయి? ఇవి కేవలం పురాణ కథలేనా, ఇంకా లోతైన ఆధ్యాత్మిక అర్థమా? ఈ వీడియోలో సూర్యుని రథంలో ఉన్న ఏడు గుర్రాల వేదశాస్త్ర ఆధ్యాత్మిక రహస్యాలను పూర్తిగా తెలుసుకుందాం. Suryudu అంటే కేవలం ఒక గ్రహం కాదు. ఆయనను మన శాస్త్రాలు ప్రత్యక్ష దేవుడు అని పిలుస్తాయి. ఎందుకంటే Suryudu మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాడు కాబట్టి. Suryudu లేకపోతే జీవం లేదు, కాలచక్రం లేదు, వ్యవసాయం లేదు, ఆరోగ్యం లేదు. అందుకే Suryudu కాలస్వరూపుడు. పురాణాల ప్రకారం సూర్యదేవుడి రథాన్ని ఏడు గుర్రాలు లాగుతాయి. ఈ ఏడు గుర్రాలు తెల్లగా శక్తివంతంగా ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇవి సాధారణ గుర్రాలు కావు, ఇవి శక్తుల ప్రతీకలు. ఇప్పుడు ఒక్కొక్క అర్థాన్ని చూద్దాం. సూర్యకిరణాల్లో ఏడు రంగులు ఉంటాయి. ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, ఇండిగో, వైలెట్. ఈ సప్తవర్ణాలే ఏడు గుర్రాలుగా సూచించబడతాయి. అంటే Suryudu తన కాంతి ద్వారా విశ్వం మొత్తాన్ని నడిపిస్తున్నాడు అని అర్థం. వారంలో 7 రోజులు ఉంటాయి. ఈ రోజులన్నీ సూర్యుడి ఆధీనంలోనే ఉంటాయి. ఆదివారం నుండి శనివారం వరకు ఉండేటువంటి 7 రోజులు సూర్యుని ఆధీనంలోనే ఉంటాయి. కాల ప్రవాహం సూర్యుని చక్రం ప్రకారమే నడుస్తుంది. అందుకే సూర్యుడిని కాలపురుషుడు అంటారు. వేదాల ప్రకారం సూర్యుడి రథంలో ఉండే ఏడు గుర్రాలు సప్త ఛందస్సులను సూచిస్తాయి. అంటే Suryudu వేద జ్ఞానానికి మూలం అన్నమాట. ఆధ్యాత్మికంగా చూస్తే ఏడు గుర్రాలు మన శరీరంలోని సప్త చక్రాలను, షట్చక్రాలను సూచిస్తాయి. మూలాధారం నుండి సహస్రం వరకు శక్తి ప్రవాహం సూర్యతత్వంతోనే కలుస్తుంది. అందుకే సూర్య ఉపాసన వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక బలం పెరుగుతుంది. ఇంతకీ సూర్య ఉపాసన అంటే ఏమిటి? ఉదయాన్నే సూర్యుని దర్శించడం, సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠించడం, వీలైతే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం. ఇలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, జీవశక్తి పెరుగుతుంది, జీవితంలో స్పష్టత వస్తుంది. సూర్యదేవుడి ఏడు గుర్రాలు కేవలం ఒక చిత్రకల్పన కాదు. అవి ఏడు రంగులను సూచిస్తాయి, అవి కాలాన్ని సూచిస్తాయి, అవి జ్ఞానాన్ని సూచిస్తాయి. సూర్యుడిని పూజించడం అంటే మన జీవితాన్ని సరిగ్గా నడిపించడం. కాబట్టి సూర్యరథంలో కనపడే ఏడు గుర్రాలు మనం చూసేటువంటి మామూలు కళ్ళతో చూసేటువంటి మామూలుగా కనిపించేటువంటి గుర్రాలు కాదు. వీటిలో ఇంత అంతరార్థం దాగి ఉన్నది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉదయాన్నే సూర్యదర్శనం చేస్తూ, అలాగే సూర్య నమస్కారాలు చేస్తూ, వీలైతే ఆదిత్య హృదయం పఠించడం చేస్తూ, కుదరకపోతే కనీసం ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్నైనా రోజుకి 12 సార్లు సూర్యుడికి ఎదురుగా నిలబడి చెప్పడం ద్వారా కూడా మనం ఆ సూర్యుని ఉపాసన చేసినట్లు అవుతుంది. ఆ సూర్యుడి అనుగ్రహం సంపూర్ణంగా మనపైన ఉంటుంది.
తత్ఫలితంగా మనకు జీవితంలో ఒక క్లారిటీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అవుతుంది, అలాగే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి స్పిరిచువల్ కంటెంట్ కోసం మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం సూర్యాయ నమః.